IPL IPL IPL. Hi, బాగున్నారు అందరూ? నమస్తే, వనక్కం. నా పేరు తెలుసు కదా, king Sathish. ఈరోజు నేను మీకు చెప్పే టాపిక్ ఆల్రెడీ చెప్పేసాను, ఐపీఎల్ గురించి. భయ్యా, ఐపీఎల్ నాకు కొత్తలో ఇంట్రెస్ట్ ఉండేది కాదు, కానీ ఈ మధ్యకాలంలో ఏవో 2-3 ఏళ్ళ నుంచి బాగానే పిచ్చి పట్టింది. అది చూస్తుంటే మ్యాచ్లు కూడా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. నేను లాస్ట్ ఇయర్ బాగా అబ్జర్వ్ చేశాను ఐపీఎల్ని. ఒక బాగా చాలా బాగా ఆడే టీము ఒక 2-3 మ్యాచ్లు కొట్టిన టీము నాలుగో మ్యాచ్లో ఒక చిన్న టీము చెత్త టీం మీద ఓడిపోద్ది, ఒక మ్యాచ్ కూడా గెలవని వాళ్ళ మీద ఓడిపోద్ది. ఈ లాస్ట్ ఇయర్ మొత్తం అబ్జర్వ్ చేస్తే అదే జరిగింది. ఈ రోజు ఖచ్చితంగా చెన్నైని ఢిల్లీ కొడద్దురా, సారీ ఢిల్లీని చెన్నై కొడతారు అనుకున్న పరిస్థితి ఢిల్లీ కొట్టడం, లేదంటే బొంబాయిని పంజాబ్ కొట్టదరా అనుకున్న టైంలో పంజాబ్ కొట్టడం, ఇలాంటివన్నీ జరిగి ఐపీఎల్ ఫిక్సింగ్ అంటారు కదా, నిజమేనేమో. లేదంటే బిఫోర్ మ్యాచ్లో అంత బాగా ఆడిన టీం ఇలాంటి చిన్న టీం మీద చెత్త టీం మీద ఇలా ఎలా ఓడిపోయింది అనే డౌట్లు నాకు కూడా వచ్చినాయి. నేను కూడా చాలా మందితో షేర్ చేసుకున్నాను. ఈ 1000-2000 రూపాయలు చాలా మంది బెట్లు వేస్తారు కదా, ఇలాంటి వాళ్ళకి కూడా నేను చెప్పేవాడిని, మేబీ వాళ్ళు ఇలా జరగవచ్చేమోరా, అలా జరగవచ్చేమోరా, ఈ చిన్న టీం ఆ పెద్ద టీం కూడా వాళ్ళు నమ్మేవారు కాదు, పెద్ద టీం మీద పెట్టుకునేవారు, లాస్ అయిపోయేవారు, అది వాళ్ళ కర్మ. సో లాస్ట్ ఇయర్ మ్యాక్సిమం నేను గెస్ట్ చేసిన మ్యాచ్లో గెస్ట్ చేసినట్టే జరిగినాయి. సో నాకు కూడా ఐపీఎల్ ఫిక్సింగ్ ఏనేమో, ఇదంతా ఒక గేమ్ ఏమో, ఇలా ఫిక్స్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఇలాంటి చిన్న టీంల మీద పెద్ద టీంలు ఓడిపోతున్నాయి అనే ఒపీనియన్కి నేను వచ్చేసాను. లైక్ అదే రకంగా సేమ్ మళ్ళీ ఈ ఐపీఎల్ కూడా బాగా అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టాను. అనుకున్నట్టు పెద్ద టీములు ఫస్ట్ రౌండ్ అంతా పెద్ద టీములు కొట్టేస్తాయి, కొట్టేస్తే అదే అనుకున్నా. సెకండ్ రౌండ్ మొదలైనప్పుడు ఏదైతే చిన్న టీముల్ని పెద్ద టీములు చిత్తు చిత్తుగా ఓడించింది, సేమ్ లైక్ that అలాగే ఓడిపోద్ది అని అనుకున్నాను. నా అంచనా కొన్ని మ్యాచ్ల్లో తప్పింది. మొన్న లేటెస్ట్గా చూసుకుంటే చెన్నై అండ్ ఆ టీం ఏదో రాహుల్ ఉంటాడు, ఎల్ఎస్జి మ్యాచ్లో ఖచ్చితంగా చెన్నై గెలుస్తుంది అని ఎడ్జ్ మొత్తం చెన్నైకే ఉంది. ఆ ఎల్ఎస్జి మ్యాచ్లో జస్ట్ ఫస్ట్ వికెట్కే దాదాపు విన్ అయిపోయే వరకు ఫస్ట్ వికెట్ పడలేదు ఎల్ఎస్జి, వాళ్ళు చాలా బాగా ఆడారు. సో అక్కడ నా అంచనా కరెక్టే అనిపించింది. ఎందుకంటే ఎడ్జ్ మొత్తం ఎటువైపు ఉండిద్దో ఆ టీం గెలవదు, ఆపోజిట్ టీం గెలుస్తుంది. లైక్ అలాగే అయింది. కాకపోతే మొన్న మళ్ళీ రాజస్థాన్ పంజాబ్ మ్యాచ్ అనుకుంటా, అప్పుడు కూడా నేను అలాగే అనుకున్నాను, ఈరోజు ఖచ్చితంగా పంజాబ్ ఓడొద్దని. దాదాపు అప్పటికే రాజస్థాన్ 6-7 వికెట్లు పడిపోయినాయి. అక్కడ నుంచి వాళ్ళు చాలా, రాజస్థాన్ అంటే ఆర్ఆర్ఏ కదా, ఆర్ఆర్, అక్కడ నుంచి వాళ్ళు చాలా బాగా ఆడి చాలా బాగా పోరాడి వాళ్ళు మ్యాచ్ గెలిచారు. సేమ్ అదే టైము మళ్ళీ పంజాబ్ గుజరాత్ మ్యాచ్లో కూడా నేను ఆ రోజైనా పంజాబ్ కొడద్దు అనుకున్నాను, కానీ ఆ రోజు కూడా గుజరాత్ చాలా బాగా ఆడి చాలా బాగా గెలిచారు. సో లాస్ట్ ఇయర్ అన్నీ అనుకున్నట్టు జరిగినాయి. ఇప్పుడేమో అసలు రివర్స్ జరుగుతుంది. అంటే ఇప్పుడు ఆర్ఆర్ లాంటి టీము అసలు ఓడిపోవట్లేదు, ఫస్ట్ ఎప్పుడో ఒక మ్యాచ్ ఓడిపోయారు, మళ్ళీ ఓడిపోవట్లేదు. హైదరాబాద్ లాంటి టీములు అసలు చితక్ కొట్టేస్తున్నారు. సో ఏ టీం ఎలా ఆడుతుందో తెలియట్లేదు ఈ ఇయర్ అయితే. సో ఇది ఫిక్సింగా కాదా అనేది కూడా క్లారిటీగా చెప్పలేకపోతున్నాం. లాస్ట్ ఇయర్ ఒక రకంగా అర్థమైపోయింది, అనుకున్న మ్యాచ్లు అనుకున్నట్టు జరిగింది. ఈ ఇయర్ అలా లేదు, ఏ రోజు ఎవరు కొడుతున్నాడో తెలియట్లేదు. ఇంక ఈ బెంగళూరు, ఇప్పుడు బెంగళూరు వరుసగా 6-7 మ్యాచ్లు ఎప్పుడు ఓడిపోలేదు. 2-3 మ్యాచ్లు ఓడిపోతారు, నాలుగో మ్యాచ్ మళ్ళీ చిత్తుగా ఓడించి అప్ప టీంని ఇలా గెలుస్తారు, మళ్ళీ ఇంకో మ్యాచ్ ఓడిపోతారు. కానీ కంటిన్యూ ఇప్పుడు ఓడిపోతున్నారు. ఇలా నాకు తెలిసి ఏ ఐపీఎల్ జరగలేదు. కాబట్టి మరి ఇది ఫిక్సింగ్ అని కూడా నాకు అనిపించట్లేదు. మేబీ ఆ ప్లేయర్స్ని బట్టి ఆడేదాన్ని బట్టి ఉంటుందేమో, నాకైతే తెలియదు. మీకేమనిపించింది, మీరు ఎలా అబ్జర్వ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే పిచ్చిగా నమ్మేసి బెట్టింగ్లు మాత్రం వేయొద్దు. బెట్టింగ్ల వల్ల చాలామంది లాస్ అయిపోతున్నారు. నేను మొన్నే తెలుసుకున్నా, ఎక్కడ మా హైదరాబాద్ మాది, ఆ మియాపూర్ అటు సైడు రోజుకి దాదాపు 30, 37, 30 నుంచి 40 లక్షలు బెట్టింగ్ జరుగుతుందండి. ఏదో ఒక గల్లీలో నేను విన్నాను. సో ఒక్క గల్లీలో అంత బెట్టింగ్ అంటే టోటల్ తెలంగాణలో ఎంత బెట్టింగ్ జరుగుతుంది, ఆంధ్రాలో ఎంత బెట్టింగ్ జరుగుతుంది, ఇండియా మొత్తం మీద ఎంత బెట్టింగ్ జరుగుతుంది. అప్ప కొన్ని వేల వేల లక్షల కోట్లు మేబీ చేతులు మారుతున్నాయి. వద్దురా నా బెట్టింగ్ వద్దు. సరదాగా కావాలంటే ఈ రోజు మ్యాచ్ గెలిస్తే నేను బొంబాయి గెలిస్తే నువ్వు నాకు బిర్యానీ బీరా, ఢిల్లీ గెలిస్తే నేను నీకు బీర్ ఇప్పిస్తే, ఎట్లాంటి సరదాగా పెట్టుకోండి, అది వేరే విషయం. సో చూడండి, అందరూ చూడండి, మ్యాచ్లు కూడా ఇంట్రెస్టింగ్గానే ఉన్నాయి. అందులో మా తెలంగాణ, మా హైదరాబాద్ టీం అద్దరు కూడా వేస్తుంది. మా సపోర్ట్ ఎప్పుడు హైదరాబాద్కే. సో బిఫోర్ నేను కూడా బెంగళూరు ఫ్యాన్నే, కానీ లాస్ట్ ఇయరే డిసైడ్ అయిపోయాను బెంగళూరు నేను కప్పు కొట్టదు, కోహ్లీ ఉండగా కొట్టలేరు. ఇంకా కోహ్లీ ఒక్కడే ఆడాలి, ఆడి మీద నమ్ముకుని తను ఎలా అంటే తను ఆడితే గెలుస్తాడు, లేకపోతే లేదన్నట్టు ఉంది. ఒక్క టీంలో ఒక్కడి వల్ల ఎప్పుడు కూడా ఏ టీం గెలవదు. సో కోహ్లీ ఎప్పుడైతే ఆ టీంలో వదిలేస్తాడో అప్పుడు ఆ టీం కూడా ఒక్కడిని నమ్ముకోదు, ఒక ఐదారుగురిని నమ్ముకుని అలా టీమును తయారు చేసుకున్న రోజే ఆ టీం కప్పు కొడుద్ది. సో ఈసారి అయితే మా సపోర్ట్ హైదరాబాద్కి. మా హైదరాబాద్ టీం అయితే దుమ్ము రేపుతుంది. సో మీరు కూడా చూడండి, అన్ని మ్యాచ్లు ఎంజాయ్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. Love you all, bye, ఉంటాను, టాటా, బాబాయ్. నా పేరు తెలుసు కదా, king Satish.